నమస్తే అండి, నేను rajak. Cinema వాళ్ళ దోపిడీ ఏ స్థాయికి పెరిగిందంటే అర్థం చేసుకోలేని స్టేజ్కి తీసుకెళ్ళినారు. మనందరం కూడా అనుకున్నాం టికెట్ రేట్లు విపరీతంగా తగ్గించేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, అమ్మమ్మమ్మో Cinema వాళ్ళు అష్ట కష్టాలు పడిపోతారు, అయ్యో అయ్యో ఏదైనా కష్టకాలం వచ్చిందంటే ఈ Cinema వాళ్ళే మన కోసం వస్తున్నారు, మనకి ఒక కోటి రూపాయలు రెండు కోట్లు డొనేట్ చేస్తున్నారు, అయ్యో హీరోలంతా కూడా చాలా మంచోళ్ళు అని చెప్పేసి మనమంతా కూడా చంకలు గుద్దుకుంటాం అనమాట. వాస్తవమే అది. కాబట్టి టికెట్ రేట్లు మరీ ఐదు పది పదిహేను ఇరవై రూపాయలు తీసుకొచ్చిన రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నేను కూడా విమర్శించాను, ఇలా తీసుకురావడం చాలా తప్పని. కానీ ఈ రోజున అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా దేవుడు. ఈ రోజున ఆ పుష్ప అనే సినిమాకి తెలంగాణ ప్రభుత్వం ఒక జీవో రిలీజ్ చేసింది. ఈ రోజున బెనిఫిట్ షో టికెట్ ఎనిమిది వందల రూపాయలు without G S T, without G S T benefit show ticket ఎనిమిది ఎనిమిది వందల రూపాయలు అంట. డబ్బులా చిల్ల పెంకులా? నాకేం అర్థం కావట్లేదు. డబ్బులా చిల్ల పెంకులా? ఐదు పది పదిహేను ఇరవై రూపాయలు టికెట్ పెడితే అది పద్ధతి కాదు, అది మంచిది కాదని చెప్పేసి మనం అనుకున్నాం, కరెక్టే. అరే వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఎంత ఎంటర్టైన్మెంటు, ఏమి ఏ వెయ్యి కోట్లు పదివేల కోట్లు ఎవడు సినిమాలు తీయమన్నాడు? మీరు అడగొచ్చు ఎందుకు చూడాలని చెప్పేసి. అదే నేను అందుకోసం నేను చెప్తుంది ఈ వీడియో. ఇది కేవలం అల్లు అర్జున్ సినిమానో, prabhas సినిమానో, mahesh బాబు సినిమానో, జూనియర్ ఎన్టీఆర్ సినిమాని కాదు, లేదంటే pawan kalyan గారి సినిమాని కాదు. ఆ రేట్లేంది, ఆ లోకం ఏంది. రేపు పొద్దున pawan kalyan గారి Cinema వచ్చి ఈ విధంగానే మాట్లాడదాం, ఇదే రేట్లు ఇవి ఈ విధంగా ఇన్నిన్ని ఇన్ని వందల రూపాయలతో. అదే ఇంకా సింగిల్ స్క్రీన్లో నాకు తెలిసి, లేకపోతే మల్టీప్లెక్స్లో ఏ పదమూడు వందలకు పదిహేను వందలకు తీసుకెళ్తారేమో దీన్ని. ఏ రెక్లైనర్లు అవన్నీ ఉంటాయి కదా, ఏ వాటికైతే కనుక దాదాపు తీసుకెళ్ళేటటువంటి పరిస్థితి కూడా ఉంది. అసలుకి ఏంది to screen benefit show at nine thirty P M onwards four twelve two thousand twenty four, అంటే నాలుగో తారీఖు మిడ్ నైట్ నుంచి స్టోర్ స్టార్ట్ స్టార్ట్ అవుతాయి కదా. సో సింగిల్ స్క్రీన్ కావచ్చు, మల్టీప్లెక్సెస్ కావచ్చు, across the Telangana with a hike in rate eight hundred rupees for the show only. ఏమది ఏమనుకుంటున్నారు జనం అంతా ఎర్రి పప్పల్లా కనిపిస్తున్నారా వీళ్ళ కళ్ళకి? ఎర్రి పప్పలా కనిపిస్తున్నారా? ఇదే మళ్ళీ వితౌట్ జిఎస్టీ నాకు తెలుసు థియేటర్ కూడా దాన్ని పన్నెండు వందలు చేయొచ్చు, పదమూడు వందలు చేయొచ్చు, పదిహేను వందలు కూడా చేయొచ్చు. ఎవడికి తెలుసు, ఎవడికి తెలుసు? కాబట్టి మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు పది పదిహేను ఎంటర్టైన్మెంట్ని ప్రజల దగ్గరికి చేరుస్తా అన్న రోజున మరీ ఐదు పది పదిహేను అంటే గిట్టదని చెప్పేసి మాట్లాడిన మనమే ఇంత వందో రెండు వందలో రెండు వందల యాభై వరకు అంటే యాక్సెప్ట్ చేయొచ్చు. అసలు రెండు వందల యాభై బొక్క ఈ సినిమాలకి, ఎనిమిది వందలు అంట. అదేమంటే మేము వస్తువు ఒకటి తయారు చేసాం, నచ్చితే చూడండి. ఎస్ కరెక్టే, అందుకేగా చెప్తుంది నచ్చితే చూడమని చెప్తున్నా. ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఇది బెనిఫిట్ షో కిందంటే ఆ తర్వాత మార్నింగ్ షోస్ నుంచి మొత్తం స్టార్ట్ అవుతాయి కదా, నాకు తెలిసి పన్నెండు వందలు పదిహేను వందలు రిక్లైనర్ల వరకు పోతాయి అనమాట, ఆ రేంజ్కి పోతాయి అనమాట. పదిహేను వందల వరకు పోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. కాబట్టి ఇక్కడైతే గుర్తుపెట్టుకోండి ఒక విషయాన్ని, దయచేసి సినిమాలు చూడడం ఆపేయండి. ఈ రోజు కాకపోతే నాలుగు రోజులు ఓటీలు ఓటీటీలకు వస్తాయి కదా, అది ఎవరి Cinema అయినా, ఈ సినిమానే కాదు. మొన్న దేవర Cinema వస్తే రెండు వందల యాభై మూడు వందల యాభైలో పెట్టుకున్నారు. సరే రీజనబుల్గా వస్తుంది కదా Cinema కూడా, కొన్ని ఏళ్ళ పాటు కష్టపడి తీసినారు కదా అనుకున్నాను. ఈ ఎనిమిది వందలు ఏంటంటే ఈ నిలువు దోపిడీ ఏందండి బాబు? ఇలాంటి సినిమాలు మనం ఎందుకు ఎంకరేజ్ చేయాలి? మనం ఎందుకు? సరే మీరు అడగొచ్చు పుష్ప సినిమానేనా? కాదు, రేపొద్దున గేమ్ చేంజర్ కూడా ఎనిమిది వందలు పెట్టి థియేటర్లోకి తీసుకొస్తే చూడబాకండి. లేదా ఆ తర్వాత pawan kalyan గారు ఓజీ Cinema ఎనిమిది వందలు పెట్టి థియేటర్ తీసుకొస్తే చూడొద్దు, చూడొద్దు. ఎందుకు చూడాలి? వీళ్ళేమో వందల కోట్లు రెమ్యూనరేషన్లు తీసుకుంటారు, ఇక్కడ పేదోడు మాత్రం రోజంతా కష్టపడితే ఐదు వందలు వచ్చేది, లేదా ఆరు వందల రూపాయలు వచ్చేది. ఆరు వందల రూపాయలు తీసుకొచ్చి వీళ్ళ సినిమాలకి ఎంటర్టైన్మెంట్ కోసం మనం వీళ్ళకి తగలబెట్టాలి, వీళ్ళకి తగలబెట్టాలి. ఇది నిలువు దోపిడీ. మరి ప్రభుత్వాలు దీన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తున్నాయో నాకైతే తెలియదు. ఈ విధంగా ఎనిమిది వందల రూపాయలు టికెట్ పెట్టుకుని జీవో ప్రకారం నేను మాట్లాడుతున్నా, తెలంగాణ ప్రకటించిన జీవో, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇంకా జీవో అయితే బయటకు రాలేదు. నిన్నటి నుంచి బన్నీవాసు గారు ఆంధ్రాలోనే మకా వేసినట్లుగా కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడుతుంటే తెలిసింది. ఇంకా ఆంధ్ర రాష్ట్రం నుంచి వీళ్ళకి జీవోలకు సంబంధించి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ అయితే బయటకు రాలేదు. ఈ లోకమేంది, ఈ డబ్బులేంది, రో ఏమనుకుంటున్నారు? ఈ డబ్బులు అనుకుంటున్నారా, చిల్ల పెంకులు అనుకుంటున్నారా, మనుషులు అనుకుంటున్నారా, దోచుడు తింటాం అనుకుంటున్నారా? అంటే మేము ఒక ప్రొడక్ట్ తీసుకొస్తాం, దానికి ఒక రేట్ అనేది ఫిక్స్ చేయాలి మార్కెట్లో. ఇప్పుడు మార్కెట్లో మనం వెళ్దాం, కూరగాయలకు రేట్ ఎందుకు ఫిక్స్ చేస్తున్నారు అప్పుడు? అదే విధంగా బియ్యం రేట్ ఎందుకు ఫిక్స్ చేస్తున్నారు, రైతు దగ్గర రేట్ ఎందుకు ఫిక్స్ చేస్తున్నారు? ఏ సినిమాలకు రేట్లు ఫిక్స్ చేయరా? ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ఎనిమిది వందలు కాకపోతే వెయ్యి, వెయ్యి కాకపోతే పదిహేను వందలు. అవి డబ్బులా చిల్ల పెంకులా? అలా సాగుబడి అవుతుంది అడిగేవాళ్ళు లేక. మళ్ళీ చెప్తున్నా, నేను జగన్మోహన్ రెడ్డి గారిని కొన్ని విషయాలు వ్యతిరేకించవచ్చు తప్పనిసరిగా, మరీ ఐదు పది పది పదిహేను పెట్టిన రోజున విమర్శించినా, కానీ ఇంత నిలువు దోపిడీ అయితే నేను జగన్మోహన్ రెడ్డి గారిని యాక్సెప్ట్ చేస్తా. కొన్నిట్లు కాబట్టి కొన్నిట్లు అట్లీస్ట్ అడ్డుకట్టేయగలిగినాడు, అడ్డగోలుగా రెచ్చిపోతుంటే ఆపగలిగినాడు. మీరు దైవాంశ సంభూతులు కాదురా నాయనా, మీరు కూడా సామాన్య మనుషులే, భూమి మీదే నడవాలని చెప్పేసి భూమి మీద తెచ్చినాడు. వీళ్ళని కొంతమందిని భూమి మీద తీసుకొచ్చినాడు. మనందరం కూడా అనుకుంటాం కదా, అమ్మో హీరోలు యాక్టర్లు అంటే దైవాంశ సంభూతులు, పై నుంచి దిగొచ్చారు అని చెప్పేసి అనుకుంటాం కదా. కాదు కాదు, వీళ్ళందరూ కూడా భూమి మీద ఉండే మనుషులే, మనతో మనలాంటి మనుషులే అని చెప్పేసి తీసుకొచ్చాడు. మరి ఇంత ఇంత దారుణం అయితే ఎలా అండి యాక్సెప్ట్ చేసేది? ఒక ఫ్యామిలీ సినిమాకి వెళ్ళాలంటే ఎంత? నలుగురు నలుగురు ఫోర్ మెంబర్స్ వెళ్ళాలంటే ఎంత? నాలుగు వేల రూపాయలు. మళ్ళీ పాప్కార్న్ ఎక్స్ట్రా వెళ్తే అది నూట ఇరవై, రెండు వందలు, మూడు వందల యాభై, ఐదు వందల యాభై ఉంటుందో తెలియదు. అది పరిస్థితి.
ఇంత థమ్స్అప్ దాన్ని యాభై డెబ్బై అంటున్నాడు కోక్ టిన్ను, లేదా రెండు వందలు అంటాడు, మూడు వందలు అంటాడు, వాడి ఇష్టం. ఇంకా థియేటర్లో ఏ పాప్కార్న్ సంగతి చెప్పాల్సిన పని లేదు, సమోసాల సంగతి చెప్పాల్సిన పని లేదు, అదో దోపిడీ ఆడ. ఇలాంటి యాక్సెప్ట్ చేయకూడదు. మన ప్రభుత్వం అయినా సరే ఇలాంటి యాక్సెప్ట్ చేయకూడదు. నీ నిలువు దోపిడీని మనం యాక్సెప్ట్ చేసుకుంటా పోతే కనుక రేపొద్దున మన నెత్తి మీద తైతక్కలాడతారు, తాండవం చేస్తారు. ఒక రీజనబుల్ అనేది ఉండాలి. రెండు వందల యాభై పెట్టుకున్నాడు, మూడు వందల యాభై పెట్టుకున్నాడు అంటే ఒక రీజనబుల్. సరే ఎంటర్టైన్మెంట్ కదా, మన హీరో Cinema వస్తుంది కదా, చూడడానికి వెళ్ళొచ్చని. నిజంగా చెప్పాలంటే అసలు చదువుకున్నోడు, చదువుకొని ఒక హయ్యర్ పొజిషన్లో ఉన్నోడు, లేదంటే సమాజంలో ఒక డిగ్నిటీ ఉన్నవాడు ఎవడు కూడా ఇలాంటి సినిమాలకి పోడు ఫస్ట్. ఇంతంత రేట్లు పెట్టుకొని ఎవడికి అవసరం? ఎనిమిది వందల రూపాయలు లేదా వెయ్యి రూపాయలు ఉంటే బిర్యానీ వండుకుంటే ఇంటిలో పది తినొచ్చు, లేదు ఒక ఎగ్జిబిషన్కి వెళ్తే వెయ్యి రూపాయలతో అంతా సర్దుకొని రావచ్చు ఏదైనా ఒక ప్లేస్కి వెళ్తే కనుక. ఈ రోత ఏంది, ఈ లోకం ఏంది, ఈ నిలువు దోపిడీ ఏంటి? పక్కనేమో పక్కనేమో సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఏమో పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలకేమో ఉద్యోగాలు చేయడం, ఇటు పక్కేమో కార్మికులు కష్టం, వీళ్ళందరూ ఏమో రోజంతా పనిచేస్తే మూడు వందలు ఐదు వందలు సంపాదించుకోవడం, వీళ్ళు మాత్రమేమో కోట్లు కోట్లు దండుకోవడం, కోట్లు కోట్లు దండుకోవడం. మరి ఎంతగానో పని చేస్తున్నారో ఎంత చేస్తున్నారో ఎవరికి కూడా తెలియదు. వెయ్యి అంట, పదిహేను వందలు అంట, ఎనిమిది వందలు అంట, ఏడు. నేను యాజ్ పర్ జీవో ప్రకారం ఎనిమిది వందల రూపాయలు నాలుగో తారీఖు మిడ్ నైట్ నుంచి బెనిఫిట్ షోలకి అయితే తెలంగాణ గవర్నమెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. నేను దాన్ని బట్టే మాట్లాడుతున్నా. ఇంకా ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ ఇంకా ప్రకటించలేదు, ప్రకటించిన తర్వాత చూడాలి. ఇలాంటి నిలువు దోపిడీ ఎవరి దగ్గర నుంచి వచ్చినా యాక్సెప్ట్ చేయకూడదు. ఇంత దుర్మార్గమైన దోపిడీని మనం యాక్సెప్ట్ చేయకూడదు. ఇలాంటప్పుడే జగన్మోహన్ రెడ్డి గారే బెటరు అనే ఒక కాన్సెప్ట్ వచ్చింది. ఇంత రోత దోపిడీని మనం యాక్సెప్ట్ చేయకూడదు, అది ఎవరి సినిమాకైనా సరే. వీళ్ళందరూ కూడా పైనుంచి దిగొచ్చారు, ఆ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ వేసుకుంటున్నారు కదా, వాటన్నిటినీ కూడా ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. ఈ నిలువు దోపిడీలు ఆపాలి, ఈ నిలువు దోపిడీలు ఆపాలి, ఇంత దుర్మార్గమైన దోపిడీలు ఆపాలి. మళ్ళీ వీళ్ళు ఆ Cinema ఎంత అయిందో బయటికి చెప్పరు, ఆ Cinema అసలు ఎంత రెమ్యూనరేషన్ తీసుకున్నారు దీనికి సంబంధించి ఎవడు బయటికి చెప్పడు, వీళ్ళు ఎంత ట్యాక్సీ కట్టారు ఏ బయటికి రావు. కానీ వీళ్ళు ఒక Cinema ప్రోడక్ట్ని తయారు చేశారంట, బయటకు వచ్చారంట, నచ్చితే చూడమంటారు. సరే నేను ఇప్పుడు చెప్పేది అదే, నచ్చితే చూడమంటున్నారు కాబట్టి ఓటీటీలోకి వస్తే చూడండి, లేదు మీకు ఇంత తేట ఉంది ఏంది మనం ఆటో నడుపుకుంటామో, కూలి పని చేసుకుంటామో, లేకపోతే స్టూడెంటో మా హీరో అని చెప్పేసి జబ్బలు జరుచుకుంటామో, లేకపోతే గుడ్డలు చించుకుంటామో, చించుకొని అమ్మా బాబుల మీద విపరీతమైన ఒత్తిడి తీసుకొచ్చి నానా మా హీరో Cinema వచ్చింది, మా హీరో Cinema కోసం నువ్వు వెయ్యి రూపాయలు ఇవ్వాలా, పదిహేను వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి వెళ్ళి వాళ్ళని ఇసిగిచ్చి సావగొట్టండి ఎప్పటి నుంచి. అది పరిస్థితి, అది పరిస్థితి. సో నాకు తెలిసి యువకులే కాబట్టి మీకు అంతగా ఉంటే ఈ ఎనిమిది వందల రూపాయలు కాదు, నూట యాభై రూపాయలకి ఇరవై రోజులకి ముప్పై రోజులకి దిగొచ్చిద్ది అనమాట. అప్పుడు వెళ్ళండి, మీ అప్పుడు ఆనందాన్ని తీర్చుకోండి. అంతే తప్ప ఇంట్లో వాళ్ళని సావదొబ్బొద్దు. మరీ ఇంత దుర్మార్గాన్ని నేనైతే యాక్సెప్ట్ చేయను. ఎవరు Cinema అయినా, అది రామ్ చరణ్ గారి Cinema అయినా, చిరంజీవి గారిదైనా, pawan kalyan గారిదైనా, ఇంత దుర్మార్గాన్ని యాక్సెప్ట్ చేయలేం కదా. ఎనిమిది వందల రూపాయలు బెనిఫిట్స్ అంటే ఇంకెవడు ఎందుకు చూడాలా? అంత అంతంత రేట్లు పెట్టి ఎందుకు చూడాలి మనం? దేనికోసం చూడాలి? వాళ్ళు ఎందుకు ఎంకరేజ్ చేయాలి మనం? చూడొద్దు, చేయొద్దు. సో ఆ విషయాన్ని అయితే అర్థం చేసుకోండి. ఇది మరీ దుర్మార్గం, అది అసలు ఇది యాక్సెప్ట్ చేసేదే విషయం అయితే కాదు. ఇంత దుర్మార్గంగా ఎనిమిది వందలు పెట్టి మళ్ళీ చెప్పా కదా, రెక్లైనర్లు ఇంకెంత స్టేజ్కి తీసుకెళ్లారో ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితి అది.